నిజమైన నాయకుడు. మహాత్మా గాంధీ అక్టోబర్ రెండున జన్మించారు, ఇది అందరికీ తెలుసు. కాని ఇదే రోజు ఇంకో మహాత్ముడు జన్మించారు, ఆయనే లాల్ బహాదుర్ శాస్త్రి. ఒకసారి ఆయన జవహర్ లాల్ నెహ్రూ కోటు లాంటిది వేసుకున్నారట. అది చూసిన ఒకాయన నెహ్రూ కోటులో మీరు భలే ఇమిడిపోయారే అన్నారట. చిత్రంగా నెహ్రూ మరణం తరువాత ప్రధానమంత్రి పదవి లాల్ బహాదుర్ శాస్త్రికే దక్కింది. ఆ ఉన్నత పదవిలో కూడా ఆయన చక్కగా ఇమిడిపోయారు. ఎంత ఎదిగినా ఒదిగి ఉండిపోయారు. సామాన్య పేద కుటుంబానికి చెందినవారు కూడా ఎదిగి దేశానికే ప్రధానమంత్రి కాగలరని నిరూపించిన తొలి రాజకీయ నాయకుడు. ఇంతకీ లాల్ బహాదుర్ శాస్త్రి పేరులోని శాస్త్రి కుల వాచకం కాదు. ఆయన ఇష్టపడి, కష్టపడి చదివి సంపాదించుకున్న పట్టా. పాకిస్థాన్ మీద యుద్ధం చేసి భారతదేశానికి తన సారథ్యంలో అద్భుతమైన విజయం సాధించిపెట్టి, చివరకు ఉభయ దేశాలు సంధి కుదుర్చుకున్న వేళ విధివశాత్తూ అస్తమించిన అమరవీరుడు లాల్ బహాదుర్ శాస్త్రి దేశానికి ప్రధానమంత్రిగా చేసిన సొంత ఇల్లు సమకూర్చుకోలేని నిరుపమాన త్యాగమూర్తి ఆయన. తాను స్వయంగా బాధ్యత వహించాల్సిన అవసరం లేకపోయినా ఒక రైలు ప్రమాదానికి తానే బాధ్యత తీసుకుని రైల్వే మంత్రి పదవిని తృణప్రాయంగా భావించి రాజీనామా చేసిన మహోన్నతుడు. తాను ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు సొంత కారు లేకపోవడంతో పిల్లల కోరిక మేరకు అప్పుజేసి కొత్త కారు కొన్నారు. కన్నుమూసేటప్పటికీ నాలుగు వేల ఆరు వందలు రూపాయల అప్పు మిగిల్చి నాయకులు ఎంత నిస్వార్థంగా ఉండాలో చెప్పి రాజకీయ ప్రపంచం కళ్లు తెరిపించిన కారణజన్ముడు లాల్ బహాదుర్ శాస్త్రి. తన కుమారుడికి అతడు పనిచేస్తున్న సంస్థవారు పదోన్నతి కల్పిస్తే సంతోషించకపోగా తన ప్రధాని పదవి కారణంగానే ఆ పదోన్నతి ఇచ్చి ఉంటారని భావించి కొడుకు చేత ఉద్యోగానికే రాజీనామా చేయించిన వ్యక్తిత్వ సంపన్నులు లాల్ బహాదుర్ శాస్త్రి. సతీమణి లలితా శాస్త్రి కూడా భర్తకి తగిన భార్య. శాస్త్రి మరణించాక ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి ఎంతోమంది విరాళాలు పంపిస్తే ఆ మొత్తం సొమ్మును లలితా శాస్త్రి తిప్పి పంపించారు. లాల్ బహాదుర్ శాస్త్రి ప్రధానిగా ఉన్న కాలంలో సైనికుల, రైతుల సేవలను గుర్తించి జై జవాన్ జై కిసాన్ అంటూ దేశానికి మహత్తరమైన సందేశాన్ని ఇచ్చారు. ఆయన ఈ నినాదమిచ్చి అరవై ఏళ్లు దాటినా ఇప్పటికీ నిత్య నూతనంగా ఉంది. ఏ నాయకుడికైనా ఎన్నాళ్లు పదవిలో ఉన్నాడనేది ముఖ్యం కాదు. అతడు చేసిన సేవలు ఎలాంటివి, ఎంత స్ఫూర్తిదాయకంగా ఉన్నాయన్నదే ప్రధానం. ఈ కోణంలో యావత్ జాతికి చిరస్మరణీయులైన కొద్దిమంది నాయకుల్లో లాల్ బహాదుర్ శాస్త్రి ఒకరు.